ఏఐవైఎఫ్ గుంటూరు జిల్లా అధ్యక్షులు. ఈ నెల పదిహేడో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్రంలో ఉన్న యువకులు మొత్తం కూడా ఏ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం అనేక రకాలైన వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చాక ఏరు దాటినాక తెప్ప తగిలేసే విధంగా ఈ రాష్ట్రంలో ఉన్న యువకుల పక్షాన్ని కానివ్వండి, ముఖ్యంగా గుంటూరు జిల్లాలో ఉన్న యువకుల పక్షాన్ని కానివ్వండి వ్యవహరిస్తుందని ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజల్లో ఉన్న యువత మొత్తం కూడా భావిస్తూ ఉన్నారు. ఎన్నికల ముందు బాబు రాంగల్లే జాబ్ వచ్చిద్దని అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఆయన ఉద్యోగం ఇప్పించుకుంది వాళ్ళ కొడుకు నారా లోకేష్ గారికి మినిస్టర్ పదవి ఇప్పించుకున్నాడు. అదేవిధంగా ఆయనకి జేజేలు కొట్టిన వాళ్ళ కార్యకర్తలకి చైర్మన్ పదవులు వచ్చినాయే కానీ ఈ రాష్ట్రంలో మీకు ఎవరైతే ఓట్లేసి గెలిపించిన యువకులు ఉన్నారో వాళ్ళెవరికి కూడా ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. ఉద్యోగం ఇవ్వకపోయిందే కాకుండా మేము అధికారంలో రాగానే వాలంటీర్లకు పదివేలు ఇస్తాం. ఆల్రెడీ వాలంటీర్లు అంటేనే యువకులు యువతులు మొత్తం పనిచేసేది. వాళ్ళు రోడ్డు మీద తీసుకొని వచ్చింది ఇప్పుడు కూటమి ప్రభుత్వం. పదివేలు ఇస్తారని చెప్పింది మీరే కదా, ఇవ్వకపోయిందే కాక అసలుకే నిరుద్యోగం ఈ రాష్ట్రంలో పెరుగుతూ ఉంటే మళ్ళీ ఇంకా పెంచే విధంగా మీరు ఇప్పుడు గవర్నమెంట్ జాబులు భర్తీ చేయాలంటే ప్రైవేటు రంగంలోకి మొత్తం కనుక మీరు అమ్ముకుంటా పోతూ ఉంటే భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటు రంగానికి రెడ్ కార్పెట్ వేస్తున్నారులే కానీ ఇప్పుడు స్టిల్ ఉన్న గవర్నమెంట్ సంబంధించిన మొత్తం కూడా అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ, నరేంద్ర మోడీ అక్కడ చిచ్చు నొక్కితే ఇక్కడ ఆయన తానా తందానా కొట్టుకుంటూ వ్యవహరిస్తాం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. మీరు గనక మీ వైఖరి గనక మార్చుకోకపోతే, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు అయితే నాకు ఇరవై ఒక్క సీట్లలో నాకు గెలిపించారు ఈ రాష్ట్రంలో ఉన్న యువత మొత్తం కూడా మీ అందరికీ భవిష్యత్తు నేనే చూపిస్తాను అని పవన్ కళ్యాణ్ గారు చెప్పి నన్ను అసెంబ్లీలో ఆయన మాట్లాడుతూ ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్న జనాలు మొత్తం నవ్వే విధంగా ఉందని కూడా జనాలు భావిస్తూ ఉన్నారు. తక్షణమే ఎప్పటికైనా మీరు అసెంబ్లీలో మాట్లాడాల్సింది ఈ రాష్ట్రంలో మనం ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తారన్నాం, ఎంతమందికి ఇచ్చాం, ఏం లేవు. ఏమి మాట్లాడకుండా ఏదో టైం పాస్ చేయించారన్నట్టుగా వాళ్ళ ఎమ్మెల్యేల చేతే వాళ్ళు క్వశ్చన్ వేయించుకుంటున్నారు, వాళ్ళే ఆన్సర్ ఇచ్చుకుంటున్నారు. అంటే సమస్యలు పెడుదోవ పట్టే విధంగా అసెంబ్లీ నడుస్తూ ఉంది. అలా కాకుండా మీరైతే ఎన్నికల హామీల మేనిఫెస్టోలు పెట్టారో మూడు లక్షల నిరుద్యోగ భృతి ఎవరికి ఇచ్చారు?
ఒకరికన్నా ఇచ్చారా? ఈ రాష్ట్రంలో ఎవరికన్నా నిరుద్యోగ భృతి వచ్చిందా? నేను వచ్చిన మూడో నెలలో నిరుద్యోగ భృతి ఇస్తాన్నాడు, ఎవ్వరికి ఇవ్వలా. అలానే అదేవిధంగా అసలు ఈ రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేసిందే కాకుండా కొత్తగా సంపద సృష్టిస్తాను, ఉద్యోగాలు తీసుకొని వస్తానన్నాడు. ఎవరికి వచ్చింది ఉద్యోగం? ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం ఆలోచించుకుని ఉంటారా? అందరూ ఆలోచన చేస్తూ ఉన్నారు. దీనికి మీరు ఉద్యోగాలు కనుక ఇవ్వకపోతే రేపు జరగబోయే ఇరవై మూడో తారీఖు కలెక్టరేట్ ఎదురు ధర్నా, అన్ని వర్గాల్లో ఉన్న యువత మొత్తం కూడా కలెక్టరేట్ దగ్గరికి వచ్చి వాళ్ళ యొక్క ఆవేదన తెలుపుకుంటంలో కీలకమైన పాత్ర పోషిస్తారని, అదేవిధంగా మీరు కనుక తక్షణమే మీరు ఎన్నికల హామీల్లో ఏమైతే పొందుపరిచారో ఆయన్ని అమలు చేయకపోతే మీ ఇళ్లను ముట్టడిస్తాం, జరగబోయే అసెంబ్లీని కూడా ముట్టడిస్తామని అఖిల భారతీయ జన సమాఖ్యగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.